మీరు ఆ పక్క
It has around six villages, sir.
లో ఉంది సార్.
నేనేమంటానంటే ఇది 5,000 ఎకరాలు తీసుకొని కన్సాలిడేట్ చేసి Best industrial township పెట్టుకొని ఇక్కడ పోర్ట్ వస్తుంది, National highway వస్తుంది, రైల్వే లైన్ ద్వారా.
Yes, sir. Yes, sir. Sure, sir. Sir. Sir, ఇది వస్తుంది సార్. మనకు జేఎస్డబ్ల్యూ ఇచ్చిన ల్యాండ్ కూడా ఉంది sir. Almost 2000 acres of land. అది ఇక్కడ పక్కన, దీని పక్కన వస్తుంది సార్.
ఓకే, yeah.
తమ పైన చూసినప్పుడు కనపడింది వాళ్ళ land. Will go to this sir.
గౌరవనీయ ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్న పూర్వక ఆహ్వానం. గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు విచ్చేశారు. స్వాగతాన్ని వేదిక మీదకు తెలియజేస్తున్నాం. ఆనరబుల్ చైర్మన్ ఏపీఐఐసి శ్రీ మంతెన రామరాజు గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక ఆహ్వానం. Honourable Secretary to Government Industries, Commerce, Food Processing Department Doctor N Yuvaraj, Aqua Marine Export Shri K Muralimohan గారు ఎండి. కన్నుల పండుగగా మనందరి ప్రియతమ ఆరాధ్య నాయకులు విచ్చేశారు. దయచేసి అందరు కూర్చోండి. సభా కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకోబోతూ ఉన్నాం. దయచేసి అందరు కూర్చోవాలండి. ఫొటోస్ ఎవ్వరు తీయద్దు ప్లీజ్. I request. దయచేసి ప్రకాశం జిల్లా సంస్కారంలో ఎవ్వరికి లాంచింగ్ ఇక్కడ మనం ఇవాళ ఇనాగ్రేషన్స్ చేసుకోబోతూ ఉన్నాం. Doctor N Yuvaraj IAS, Honourable Secretary to I request him to deliver a welcome address. Welcome sir.
అందరికీ నమస్కారం. పరిశ్రమలు ఉపాధి కల్పన ప్రోగ్రాముకు వచ్చిన అందరికీ నమస్కారాలు. అలాగే సో ఇంటూ దాదాపుకు 8 లక్షల పెట్టేదానికోసం ఈ రోజు ఈ పార్క్ నుంచి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఫేజ్ 1లో దాదాపుగా మనకు 55 పార్క్స్ ఇనాగ్రేట్ చేస్తే ఈ రోజు ఇక్కడ ఒక 50 పార్క్స్కు శంకుస్థాపనలు ఇనాగ్రేషన్ చేస్తున్నాము. సార్, తమ దృష్టికి ఎక్కువ టైం తీసుకో తలుచుకోలేదు, because మీరందరూ కూడా సీఎం గారు అడ్రస్ కోసం.
సార్. ఇక మనందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారిని సంక్షిప్త సందేశం అందించవలసిందిగా స్వాగతం.
5 మనం అడిగున్నాం. నిమ్స్ అడిగితే ఒంగోలు కాదని కనిగిరికి ఇచ్చారు. మనందరం గట్టికి చప్పట్లు కొట్టాలా లేదా? అదేవిధంగా రైల్వే లైన్ నడికుడి కాళహస్తి మన ఎంపీ గారు ఎప్పుడు మనం చెప్తుంటారు, మిమ్మల్ని రైలు ఎక్కిస్తా రైలు ఎక్కిస్తానని చెప్పి, అది కూడా ఆగిపోయి గత 5 సంవత్సరాల్లో కుంటుపడితే సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇది పరిస్థితి అంటే 24 కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేసి ఈ రోజు రైల్వే లైన్ మన కనిగిరి దాకా రైలు వచ్చిందా లేదా? CBN sir. కాబట్టి అదేవిధంగా మనం తాగునీటి సమస్య, మన ప్రాంతంలో ఫ్లోరైడ్ ఉంది. ఫ్లోరైడ్ వల్ల కిడ్నీ సమస్యలు, కాళ్ళు వంకుపోవటం, తర్వాత చిన్నతనంలోనే స్ట్రోకులు రావటం, ఈ విధంగా ఎన్నో జబ్బులు పడుతున్నాం.
The Sunrise State. Strategically located with 3 industrial corridors, the third largest coastline, the state offers seamless multimodal connectivity and a 1.4 lakh acre land bank ready for rapid development. The state is geared for speed of doing business, powered by Policy 4.0, world-class infrastructure and skilled talent. Once again, Andhra Pradesh stands on the global stage. The 30th edition of the CII Partnership Summit 2025, organized in collaboration with the Ministry of Commerce and Industry, Government of India, and the Confederation of Indian Industry, guided by the visionary leadership of Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu Garu.
గొప్పగా ఎదగాలనుకోవటంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే మే 1, 2025న తొలి విడతగా మరి చేపట్టినటువంటి Thank you so much sir. మరొక ప్రాజెక్టును ఇప్పుడు మీ చేతుల మీదుగా రెండవ విడత ఎంఎస్ఎంఈ కార్యక్రమాలను ప్రారంభం చేయవలసిందిగా కోరుతున్నాం.
నేను ఏ ప్రాజెక్ట్ పెట్టగలను, ఎలాంటిది ఇంప్రూవ్ చేయగలను అనేది తెలుసుకున్నాను సార్. అండ్ now నేను ఒక బాటిలింగ్ ప్లాంట్ స్టార్ట్ చేయబోతున్నాను సార్. ఈ మంత్ 27న శంకుస్థాపన చేసి నా కన్స్ట్రక్షన్ అండ్ నా ఫర్దర్ మిషనరీ అంతా తీసుకొచ్చి నేను స్టార్ట్ చేయబోతున్నాను సార్. అండ్ నాకు ఏపీఐఐసి డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా మంచి సపోర్ట్ అండ్ హెల్ప్ దొరికింది sir. And I have moved forward with all the things, everything. And now I became entrepreneur sir. And my family is also so happy. And some of my friends sir, నా ఫ్రెండ్ సర్కిల్ కొంచెం ఎక్కువ సార్ నాకు ఈ చుట్టుపక్కలంతా.
ఇప్పుడు అనుదీపం చూశారు, ఉద్యోగం చేయాలన్నా లేకపోతే ఇండస్ట్రీ పెట్టాలన్నా. ఈయన డైలమాలో ఉన్నాడు, క్రాస్ రోడ్లో ఉన్నాడు. ఆ క్రాస్ రోడ్లో నుంచి ఆలోచించాడు. ఇంట్లో వాళ్ళు ఉద్యోగం చేయమన్నారు, ఎందుకంటే వాళ్ళకు మామూలుగా ఆలోచనలు ఉద్యోగం చేస్తే సేఫ్గా ఉంటుంది, ఇతనికి ఏమైనా డబ్బులు ఇస్తే తగలేస్తాడేమో, ఉన్న ఆస్తి పోతుందని వాళ్ళు ఆలోచిస్తాం. ఆ తుఫాన్లో సమర్థవంతంగా పనిచేశాం. అధికారులు, అనధికారులు అంటే ప్రజాప్రతినిధులు కలిసి పనిచేశాం. దానివల్ల ప్రాణ నష్టం తగ్గించాం, రియల్ టైంలో మానిటర్ చేశాం, చాలా వరకు ఆస్తి నష్టాన్ని తగ్గించామంటే అది ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి సుపరిపాలన అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. అలాంటి అందరికి కూడా లైన్లో ఉండే అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. వీళ్ళు కాకుండా కాబోయే పారిశ్రామికవేత్తలు వాళ్ళందరినీ కూడా లైన్ లేక రమ్మన్నాం. ఇంకొక పక్క నేను పనిచేసేది భావితరాల భవిష్యత్తు కోసం. ఇక్కడే పిల్లలున్నారు, 7వ తరగతితో 8వ తరగతి చదువుకుంటున్నారు. మీరు చదువు పూర్తయ్యే కొందికి మీరు ఎక్కడికి పోయే పని లేకుండా మీ ఊర్లో కానీ మీ ప్రాంతంలో ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. అదే మాదిరిగా ముందందరం కష్టపడేవాళ్ళం, ఇప్పుడు కష్టపడడం కాదు, ఇష్టపడి పనిచేస్తే, స్మార్ట్గా పనిచేస్తే ఏదైనా సాధ్యమని మరొకసారి పిల్లలందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు అందుకనే టీనేజ్ పిల్లలున్నారు, 7వ తరగతి నుంచి, అక్కడి నుంచి ఆలోచనలే మారుతూ ఉంటాయి. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వంలో భాగస్వాములు చేయాలనుకుంటున్నాను. నేను తీసుకునే ప్రభుత్వ విధానాలు ఈ పిల్లల కోసరం, భావితరాల కోసరం, వాళ్ళు కూడా భవిష్యత్తులో విధాన నిర్ణయాల్లో భాగస్వాములు చేస్తానని మరొకసారి పిల్లలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు నా జీవితంలో చాలా హ్యాపీయెస్ట్ డే. 87 ప్లేసెస్లో ఒక నూతనమైన కాన్సెప్ట్ కోసం వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, అందరూ ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు. నేను ఉద్యోగమే కాదు, నిన్ను పారిశ్రామికవేత్తగా చేస్తానని చెప్పిన మొట్టమొదటి ప్రభుత్వం తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. నేను చేసిన పనులు ఈరోజు హైదరాబాద్ ఉంది, ఎప్పుడో 50 ఏళ్ళు 100 ఏళ్ళు కాదు, 25 ఏళ్లకు మునుపు అభివృద్ధి ప్రారంభిస్తే ఈరోజు హైదరాబాద్ దేశానికి ఒక ఆదర్శంగా, మోస్ట్ లివబుల్, ప్రతి ఒక్కరూ ఉండడానికి అనుకూలమైన సిటీగా, దేశంలో హైయెస్ట్ తలసరి ఆదాయం వస్తుందంటే అది నేను వేసిన ఫౌండేషన్ అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
Yes, to propose vote of thanks. Thank you, sir. Welcome, sir.
ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ మెప్పించి, అందరికీ చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎం అంతా ఫేసు చంద్రబాబు అంటే కేంద్రంలో ఇప్పుడు అతడే అతడే అతడే.